గత ప్రభుత్వం అవకతవకలకు పాల్పడిందని, వ్యవస్థను సర్వనాశనం చేసిందని మంత్రి నారాయణ అన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో ఎమ్మెల్యేలు, నుడా కార్పొరేషన్ అధికారులతో మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. విభాగాధిపతులతో కీలక అంశాలపై సుదీర్ఘంగా చర్చ నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలను నిర్వీర్యం చేసిందని, పనులు జరగకుండానే డబ్బులు డ్రా చేసిందని పేర్కొన్నారు. దీనిపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని ఎమ్మెల్యేలు కోరారని, త్వరలో విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు.
అమ్మేశారు. మున్సిపాలిటీని అడిగితే మా దగ్గర ప్లాన్స్ లేవంటారు.
అనాథ అనాథ
అన్నది కాదు, మన మన వాళ్ళే ఎల్పి నెంబర్లు మళ్ళీ మనే. వీళ్ళు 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 ఇచ్చిన డ్రాఫ్ట్ వేరు, గ్రౌండ్ మీద పెట్టిన డ్రాఫ్ట్ వేరు.
నూట
ఎవరు ఎవరు పరిధిలో ఉండాలి? నుడా వాళ్ళు వచ్చి చెక్ చేయరు, నుడా వాళ్ళు వచ్చి గ్రౌండ్ మీదుగా ప్లాన్ చేయరు, గీసి ఇచ్చేస్తున్నారు, దాని ప్రకారం వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు అనుకుంటున్నారు. కానీ గ్రౌండ్ మీదకి వచ్చేసరికి పార్కులు చూపించిన స్థలం మీరు మధ్యలో కాలువ పోతే బఫర్ వదిలిన దాన్ని కూడా కలిపేసి దాన్ని బి ఫార్టీ ఫైవ్ ప్లాట్ ఉంటే దాన్ని ఫార్టీ ఫైవ్ బి ప్లాట్ చేసి వాళ్ళు అమ్మేస్తున్నారు. ఈ రోజు కొనుక్కున్న వాళ్ళు సఫర్ అవుతున్నారు, కాలువ తీద్దామంటే మధ్య తరగతులు కొనుక్కుని సఫర్ అవుతున్నారు. అంటే అక్కడ పంచాయతీకి కానీ మున్సిపాలిటీకి ఎక్కడ పవర్స్ లేకుండా చేసేసారు. అదే పంచాయతీ గారి పవర్స్ ఉంటే ప్లాన్ అప్పుడు కన్సర్న్ పంచాయతీ సెక్రటరీ బాధ్యులు అయితే గ్రౌండ్ మీద ఇన్స్పెక్షన్ నోటీస్ వాళ్ళు కూడా రాస్తే
అలా కాదు, అలా అలా కాదు. మాస్టర్ ప్లాన్ ఉంటుంది. మాస్టర్ ప్లాన్లో మాస్టర్ రోడ్స్ అన్ని చేస్తుంటారు. దాని లోపల లేఅవుట్స్కి వాళ్ళకి పర్మిషన్.
మధ్యలో కాలువలు ఉన్నాయిగా, పంట కాలువలు వదిలేసి మీరు ఇస్తున్నారు ఇక్కడ ప్లాన్.
ఆ కాలం వదిలేసి ఎవరు ఇస్తుంది?
గ్రౌండ్ మీదకి వచ్చాక కాలువ కూడా కలిపేసుకొని అప్పుడు లోకల్ బాడీకి ఆ ప్రాధాన్యత లేకుండా పోయింది.
ఆ విధంగా అంటే రిప్రజెంటేషన్ ఇస్తే చేస్తాం.
ఒకటి
సరే,
హైదరాబాద్లో ఇచ్చారు సార్ లోకల్ బాడీ
వాటర్ కృష్ణారెడ్డి గారు,
లోకల్ బాడీని కంపల్సరీ ఇన్వాల్వ్ చేస్తే ఈ సమస్య రాదు.
కంపల్సరీగా.
వాటర్ కృష్ణారెడ్డి గారు.
హైదరాబాద్లో ఉంది సార్ ఈ ప్రాసెస్. కంపల్సరీగా లోకల్ బాడీ
కానీ మనం నష్టపోతున్నాం కదా సార్.
కాదు కాదు, చిన్న రిక్వెస్ట్ వినండి
లోకల్ బాడీకి మామూలు మార్టిగేజ్ ఏదైతే రోడ్స్ ఏరియా కానీ పార్క్స్ ఏరియా లోకల్ బాడీకి రిజిస్టర్
నాగేశ్వరరావు గారు, నేను నాగేశ్వరరావు గారు లాస్ట్లో మార్టిగేజ్ రిలీజ్ చేసేటప్పుడు టోటల్గా మా వాడు చూసి కరెక్ట్గా ఉంటే రిలీజ్ చేస్తాం, లేకపోతే
ఈ లోపల మొత్తం అమ్మేశారు, ప్లాట్లు అమ్మేశారు, ఎంతమంది రిలీజ్ చేసుకున్నారు.
మార్టిగేజ్
మార్టిగేజ్ ప్లాట్లు అట్టే ఉంటాయన్నా. ఈ లోపల కాలువలు ఆక్రమించిన ప్లాట్లు రిజిస్టర్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయగలం?
అయిపోతుంది. Mortgage ten percent.
ముందు మేము కావాలంటే అసలు ఇవ్వం కదా, మేము ఇవ్వం కదా.
కాదండి, మీరు క్యాచ్ చేయకుండా కాలువ ఉన్నదాన్ని మీ ప్లాన్లో కాలువను చూపిస్తున్నారు. కాలువను బట్టి త్రీ మీటర్స్ అటు ఇటు బఫర్ కూడా వదిలి మీరు ప్లాన్ గీస్తున్నారు. ఈ ప్లాన్ పేపర్ మీద ఉంది, ఈ ప్రొసీడింగ్స్ పేపర్ మీద ఉన్నాయి. గ్రౌండ్ మీద పోయాక వాళ్ళు కొత్త లేఅవుట్ ప్రకారం వాళ్ళు గీసుకొని గ్రౌండ్ మీద వేసేస్తున్నారు.
నీకు అవేవో నాకేవో టౌన్ ప్లాన్ కూడా కొంచెం పంపించేస్తాను.
కాలువలో ఉన్న అన్ని లేఅవుట్లు అయ్యే పరిస్థితి.
ఆ టౌన్ ప్లాన్ కూడా పంపించి నేను నేను అమరావతి కృష్ణ గారు
ఇప్పుడు మేము కొడదామంటే ఒకటే సార్, ఒక నిమిషం అండి. ఆడ కొడదామంటే ఎవరు కొన్నారు? ఈ మధ్యతరగతి కుటుంబీకులు కొనుక్కున్నారు. వాళ్ళు పక్క సర్వే నెంబర్ వేసి కాలువ ఉండి ఫార్టీ ఫైవ్ ప్లాట్ ఏమో approved NUDA, forty five B approved లేదు, అది పంట కాలువ. కానీ వాళ్ళు ఫార్టీ ఫైవ్ బి వేసి రిజిస్టర్ చేశారు, ఎల్పి నెంబర్ వేశారు.
వాళ్ళకి ఏం తెలుసు? కొనుక్కున్న వాళ్ళు కొనుక్కున్న నష్టమైపోతారు.
అవేవో అవి ఆ డీటెయిల్స్ నేను నాకు కొట్టిస్తాను కొట్టిస్తే అందరూ అవుతారు.
మీరు మీరు కొట్టేదాన్ని చూస్తున్నారు, కొట్టడం కాదు, మధ్యతరగతి వాడు నష్టపోతున్నాడు కదా.
అలా పద్ధతి
అది చట్టాన్ని మనం చేతిలో తీసుకున్న వ్యక్తుల మీద చూడాలంటే గ్రామ పంచాయతీ పాత్ర ఇప్పుడు రేపు నుంచి ఫర్దర్గా ఎవరు మెయింటైన్ చేయాలి? ఆ రోడ్లు చింపించాల్సింది ఎవరు? కాలువలు రిమూవ్ చేయాల్సింది గ్రామ పంచాయతీ కదా. మీరు అన్ని చేసి మీరు వాళ్ళకి ఇచ్చేస్తే గ్రామ పంచాయతీ రేపు క్లీన్ చేయాలని గ్రామ పంచాయతీ రైట్ లేకుండా, గ్రామ పంచాయతీ కన్సెంట్ లేకుండా మీరు అన్ని చేసేసి ఇప్పుడు మీరు ఏగండి వాళ్ళు కదా సఫర్.
అంటే ఆథరైజ్డ్ అయినా అనాథరైజ్డ్ లేఅవుట్స్ అయినా సార్, ఈ పంచాయత్ సెక్రటరీస్ రెస్పాన్సిబుల్ సార్. ఇప్పుడు కూడా అనాథరైజ్డ్ అనాథరైజ్డ్
అవును, అది ఇంపార్టెంట్ చేయడం ఎక్కడైనా అదే ఉండింది.
హైదరాబాద్లో అదే ఉంది సార్, అదే హైదరాబాద్లో సేమ్.
ఇక్కడ కూడా అదే సార్. అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఏమైనా వస్తే పంచాయత్ సెక్రటరీ రెస్పాన్సిబుల్ సార్ రాకుండా చూసుకోవడానికి. నోటీస్ ఇచ్చే అథారిటీ కూడా పంచాయత్ సెక్రటరీకే ఉంది సార్.
మీరు ఆ పంచాయతీ తీర్మానం తీసుకోండి,
మనకి అనాథరైజ్డ్ లేఅవుట్స్ కూడా నోటీస్ ఇచ్చేది panchayat secretary sir.
తీసుకోవడం లేదు.
Permission sir, G O number four point three ప్రకారం లోకల్ బాడీని ఎన్ఫోర్స్మెంట్ అథారిటీ, లోకల్ బాడీకి పవర్స్ ఉంటాయి.
అవును,
మీరు అన్నట్టు రోడ్స్ కానీ ఓపెన్ స్పేస్ కానీ లోకల్ బాడీ పేరు మీద రిజిస్టర్ అవ్వాలి.
అవును అవును.
అది ఉంది సార్, ఇక్కడ కూడా
నేను నేను చెప్పే పాయింట్ మీరు క్యాచ్ చేయట్లేదు సార్. రోడ్లు రిజిస్టర్ చేస్తున్నారు, పంట కాలువలు ఉన్నారు, కానీ మీరు బఫర్ జోన్ వదిలిపెట్టి మీరు ప్లాన్ ఇస్తున్నారు. ఈ ప్లాన్ మడిచి బీరువాలో పెట్టారు, కొత్త ప్లాన్ తయారీ గ్రౌండ్ మీదకి తెచ్చారు. అక్కడ కాలువ చూపెట్టలా, బఫర్ చూపెట్టలా.
జీవో చూపించు ఒకసారి.
అంటే ఒకటే సార్, మనం కంప్లైంట్ అథారిటీ మన విలేజ్ సెక్రటరీ కదా ఉంటే
విలేజ్ సెక్రటరీ కదా గ్రౌండ్ మీద చూసుకోవాల్సింది.
జీవో చూపించు.
మీరు కాపీలు ఎవరికి ఇస్తున్నారు? ఎవరైతే అప్లికెంట్ ఉందో అతనికి ఇస్తున్నారు.
మీరు ఇచ్చిన లేఅవుట్ అక్కడ కంప్లైంట్ అవుతుందా లేదా అనేది.
త్రూ త్రూ ప్రాపర్ ఛానల్ పంచాయత్ సెక్రటరీ ద్వారా పంపిస్తే పంచాయత్ సెక్రటరీ దగ్గర కూడా ఒక కాపీ ఉంటుంది కాబట్టి దాన్నే గ్రౌండ్ మీద చూడ చూస్తాడు.
కోఆర్డినేషన్ లేదా? అదే అంతే, అదే కోఆర్డినేషన్.
ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ దగ్గర ఏం లేదు.
సార్ మన.
ఈరోజు నెల్లూరులో నుడా పరిధిలో ఉండే శాసనసభ్యులతో ఈరోజు నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి మరియు శాసనసభ్యులతో డిస్కస్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలు, అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని స్పాయిల్ చేయటమే కాదు, పది లక్షల కోట్లు అప్పు చేయటమే కాదు, ఇటు అర్బన్ అథారిటీస్ని కూడా మొత్తం నిర్మాణం చేశారు. అటు కావల్లో ఒక లేఅవుట్ తీసుకుంటే అక్కడ అదే ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళందరూ యాక్చువల్ విజిలెన్స్ ఎంక్వైరీ ఏమని అటు కావలి ఎమ్మెల్యే, కందుకూరు ఎమ్మెల్యే మరియు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కావచ్చు, సర్వేపల్లి ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్గా వేయండి
నెంబర్ వన్ ఇల్లీగల్గా.
మేము అడిగాం సార్.
ఇమీడియట్గా వేయండి అంటే వెంటనే సెక్రటరీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. సెక్రటరీ గారు కూడా ఇమీడియట్గా మన యొక్క వీసీ జాయింట్ కలెక్టర్ గారిని రిపోర్ట్ పంపిస్తే వెంటనే వేస్తామన్నారు. ఇమీడియట్గా దాని మీద వేసి పదిహేను రోజుల్లో, ఎందుకంటే ఖర్చు నిజంగా అక్కడ పని చేసిన దానికంటే ఎక్కువ డబ్బులు పే చేశారు. శాసనసభ్యులు చేస్తే చెప్పేది ఏంటంటే డబ్బులు ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు కోట్లు పే చేశారు, కానీ అక్కడ జరిగిన వర్క్ పది కోట్లు కూడా జరగలేదు, పదిహేను కోట్లు కూడా జరగలేదు అన్నారు. ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే గత ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని దగ్గర ఇలాగే చేస్తుంది.
ప్రతి దగ్గర ఇదే విధంగా చేసింది. దీని మీద చేసాం. తర్వాత యాక్చువల్ ఇవాళ ఎమ్మెల్యేలతో వాళ్ళందరితో మాట్లాడటం, వాళ్ళ సమస్యలు డిస్కస్ చేసాం. ఎల్ఎస్ ఎల్ఆర్ఎస్ ఇచ్చాం. శాసనసభ్యుల యొక్క కోరిక మేరకు ఎల్ఆర్ఎస్ క్లియర్ చేసాము. రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసేదంటే ఆ ఎల్ఆర్ఎస్ డేట్ ప్రకారం కంప్లీట్ చేసుకోండి. చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈరోజు అర్బన్ అథారిటీ మున్సిపాలిటీలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం. సెట్ బ్యాక్స్ లిబరలైజ్ చేసాం, లేఅవుట్స్కి చేసాం, బిల్డింగ్స్కి చేసాం. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు అధికారులు పంపించాను. అన్ని రాష్ట్రాల్లో రూల్స్ రెగ్యులేషన్ తెప్పించాం. మన రాష్ట్రంలో ఉన్న అనేక బిల్డర్స్ అసోసియేషన్స్తో కూర్చొని డిస్కస్ చేసాం. అన్నీ చేసి సీఎం గారికి ప్రజెంట్ చేసాం. ఫైనల్గా సీఎం గారు ఏ రాష్ట్రంలో ఏదన్నా ప్లస్ వన్ దానికంటే బెటర్గా చేయాలని ఆదేశం ఇచ్చారు. దాని ప్రకారం చేసాం. నాలా కూడా యాక్చువల్గా తీసేసాం. నాలాకు కూడా పర్మిషన్ లేదు. మీరు ఫోర్ పర్సెంట్ డబ్బులు కడితే it is deemed. అట్లని అడ్డదిడ్డాలుగా చేస్తే కుదరదు. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వ స్థలాలు కావచ్చు, అదేవిధంగా రివర్ కోర్స్ కావచ్చు, చెరువులు కావచ్చు, పార్కులు కావచ్చు, ప్రత్యేకంగా చంద్రమోహన్ రెడ్డి మీటింగ్లో కూర్చుంటే మీటింగ్ అయిన దాంట్లో సగం సేపు మాట్లాడింది ఏంటంటే ఒకటే, ఏదైతే టెన్ పర్సెంట్ లేఅవుట్లో వదలాలో పిల్లలు ఆడుకోవటానికి కానీ లేదా ఏదైనా యాక్టివిటీస్ కానీ green and blue green and బ్లూకి ఎవరు లేఅవుట్ వేసినా టెన్ పర్సెంట్ వదలాలి. ఆ టెన్ పర్సెంట్ విషయంలో మాత్రం చాలా చాలా మీరు నిక్కచ్చిగా ఉండాలా. ఇలాంటి పిల్లలు ఆడుకోవటానికి లేదు, పెద్దవాళ్ళు రిలాక్స్ చేసుకోవటానికి లేదు అంటున్నారు. ఆ విషయంలో మాత్రం కఠినంగా ఉంటామని ఎవరైతే లేఅవుట్లు వేస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాం. ప్రజెంట్ లేఅవుట్లు వేసిన వాళ్ళు కూడా వాళ్ళు అక్కడ వదలకుంటే పక్కనైనా వదిలేసి ఇవ్వాలి. ఆ విధంగా దాని విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు. నేను అందరికీ క్లియర్ చెప్తున్నాను. అదేవిధంగా మన కలెక్టర్ గారు, జేసీ గారు, మళ్ళీ అధికారులతో కూడా టోటల్గా డిస్కస్ చేసాం. ఎక్కడ ఎల్ఆర్ఎస్లో ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో డబ్బులు వస్తే ఆ కాన్స్టిట్యున్సీకే మా డెవలప్మెంట్కి వదిలేయండి అన్నారు. దానికే వదిలేస్తున్నాం. వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు వర్కులు చేయించుకుంటా ఉంటే వాళ్ళైనా చేయించుకోవచ్చు. వాళ్ళ దగ్గర మ్యాన్ పవర్ లేకుంటే నుడా వాళ్ళు అయినా చేసి పెడతారు. ఈ విధంగా ఈ యొక్క ఎల్ఆర్ఎస్లో వచ్చే డబ్బులు కానీ, టౌన్ ప్లానింగ్లో వచ్చే డబ్బులు కానీ ఏదైనా కాన్స్టిట్యున్సీస్ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఒక్క టౌన్లే కాదు పంచాయతీలు వాటి కూడా రూరల్ ఏరియా కూడా డెవలప్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలని చెప్పారు. ఆ విధంగా అడుగులు వేస్తూ ఈరోజు మున్సిపల్ శాఖ ముందుకు పోతుంది. Thank you.
Sir, L R S okay, B R S ఏమన్నా?
అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రి నారాయణ గారు, అట్లే నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, కలెక్టర్, ఎమ్మెల్యేలు అందరం పార్టిసిపేట్ చేశాము. విషయం ఏంటంటే నుడా కింద నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కింద ఆ లేఅవుట్స్ క్రమబద్ధీకరణ దానికి గవర్నమెంట్ జీవో ఇచ్చింది ఆ ఎల్ఆర్ఎస్ కింద. నేను వాటిలో కూడా ఏంటంటే రెగ్యులరైజ్ చేసి దాంట్లో ఎక్కువ illegal layouts one thirty eight సరేపల్లిలోనే ఉన్నాయి.
పద్నాలుగు వందల ఎకరాలు సర్వేపల్లిలోనే ఉంది, అన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి. వాటిని రెగ్యులరైజ్ చేసి ఆ ఎవరైతే పొరపాటున కొన్నారో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చేయాలనేది మా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం. దాంట్లో కూడా నేనేం అప్పీల్ చేశానంటే మినిస్టర్ గారికి, డిపార్ట్మెంట్కి, ఏ ఏదైనా రెగ్యులరైజ్ చేయండి, అయిపోయింది. బట్ సేమ్ టైం ఆ టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్, ఆ పది శాతం పిల్లలు ఆడుకునేదానికి ఒక పార్కు, ఒక బడి, ఒక గుడి, ఏదో ఒకటి పెట్టుకునేదానికి ఒక చర్చ్, ఒక మసీద్, అక్కడుండే వాతావరణం బట్టి దాన్ని మాత్రం పట్టుకొని ఆడ దానికి స్పేర్ చేసి మిగతాది రెగ్యులరైజ్ చేయండి అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేశాను. What ever మంత్రి గారు ఇంకో మాట చెప్పారు, మీకు వచ్చిన డబ్బు, శ్రీనివాసరెడ్డి కూడా అదే చెప్పాడు, ఏ కాన్స్టిట్యున్సీలో రెగ్యులరైజ్ చేసినప్పుడు గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ఆ ఫీజు ఏదైతే ఉందో దాన్ని ఆ నియోజకవర్గం డెవలప్మెంట్కి పెట్టుకోండి అని చెప్పారు. నిజంగా మేము సంతోషపడుతున్నాం, ఎవరెవరి నియోజకవర్గంలో వాళ్ళకి వస్తుంది. కొత్త ల్యాండ్ ఉంటే నుడా లేఅవుట్ చేస్తుంది, దాంట్లో కూడా ఒక టెన్ పర్సెంట్ మేము పెట్టుకుంటాము నుడాకి, నైంటీ పర్సెంట్ ఆ కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్కే ఇస్తామన్నారు. అది కూడా చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా గతంలో మాదిరిగా ఇల్లీగల్ లేఅవుట్స్, కాలువ కట్ట, దానికి ఇవ్వాల్సిన buffer, open space open space భవిష్యత్తు బిడ్డల కోసం పది శాతం అది కూడా లేకుండా చేసేసారు. అటువంటి జరగకుండా యాక్షన్ తీసుకోవాలి. రెండోది ఏంటంటే నేను ఇంకోటి కూడా రిక్వెస్ట్ చేశాను, ఎవరైతే ఆ టైంలో పంచాయతీ అయితే పంచాయతీ సెక్రటరీ, నుడా నుంచి అప్రూవల్ లేదన్న పొరపాటు జరిగింది, కన్సర్న్ మీద ఒకరిద్దరి మీద చర్యలు తీసుకుంటేనే ఈ unauthorised illegal government lands occupy చేసేసి పది శాతం వదిలిపెట్టకుండా వాళ్ళకి ఒక వార్నింగ్ పోవాలని కూడా మంత్రి గారిని వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇంకొకసారి భయపడాల, అటువంటి జరగకుండా చేయాలని చెప్పి నేను మినిస్టర్ గారిని కూడా కోరాను. What ever ఫైనల్గా స్టేట్ వైడ్గా మా మాట్లాడుతుంది, స్టేట్ వైడ్గా ఎవరైతే వాళ్ళకి ఆ రెగ్యులరైజ్డా, నుడా అప్రూవలా, పంచాయతీ అప్రూవలా కొనే వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళు నష్టపోకుండా వాటిని రెగ్యులరైజ్ చేయటం ఆహ్వానించదగిన విషయం. మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి thanks చెప్తున్నాను.
ముఖ్యంగా ఈ రోజున రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాలు, వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏరియాల్లో అనాథరైజ్డ్గా వేసినటువంటి లేఅవుట్లన్నింటినీ రెగ్యులర్ చేయాలి. ఎవరైతే తెలిసి తెలియక కొనుక్కున్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో బ్యాంకు లోన్లు వచ్చే విధంగా, ప్లాన్లు పెట్టుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సత్వరంగా పర్మిషన్లు వచ్చే విధంగా, ప్రతి ప్లాట్ ఓనర్ని ఒక ధైర్యవంతుడిగా నిలిపే విధంగా ఈ రోజున మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎల్ఆర్ఎస్ స్కీమ్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అనాథలకు అవకాశాలు లేకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా మన జిల్లా మంత్రి కాబట్టి ఈరోజు మనందరూ కూడా ఒక అదృష్టం. ఆయన ఈరోజు మమ్మల్ని అందరితో కూడా కూర్చోబెట్టి సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా మాకు ఒక మార్గదర్శకాన్ని కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా మా కావలి నియోజకవర్గంలో కూడా దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు ఎకరాలు ఈరోజు అనాథ లేఅవుట్లు వేస్తున్నారు. వీటన్నిటిని రెగ్యులరైజ్గా చేయగలిగితే కొనుక్కున్నటువంటి ప్రతి పేదవాడు కూడా ధనవంతుడు కాగలుగుతాడు, ప్రతి పేదవాడు ధైర్యవంతుగా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల కంటే ఈరోజు మార్కెట్ వాల్యూ, ఈరోజు ప్రజెంట్ ఏ ఏ రేట్ అయితే కార్డు వాల్యూ ఉందో ఆ కార్డు వాల్యూ ప్రకారం ఎన్ని గజాలు అయితే కొనున్నారో ఆ గజాలు ఉన్నాయి మున్సిపాలిటీ కానీ లేదా గ్రామ పంచాయతీల్లో లేదా నుడాలో అప్లై చేసుకోగలిగితే ఆ మార్కెట్ వాల్యూ మీద ఏడు పర్సెంట్ ట్యాక్స్ కడితే ఈరోజు మీ ఫ్లాట్ రెగ్యులైజ్ అవడానికి అవకాశం ఉంది. అదే మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు కట్టాలంటే ఫోర్టీన్ పర్సెంట్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు కట్టుకున్నందువల్ల ఈరోజు మీకు ఫర్దర్గా బ్యాంక్ లోన్లు కానీ ఇతర రూపాయలు కూడా మీకు బెనిఫిట్లు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని జిల్లా ప్రజానీకం అందరూ కూడా సద్వినియోగం చేసుకుని నెల్లూరు జిల్లాలో అనాథ లేఅవుట్లకి తావు లేకుండా ప్రజలందరూ కూడా ధైర్యంగా ప్లాట్లు కొనేదానికి నాంది పలికినటువంటి నారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి లేఅవుట్లన్నీ రెగ్యులరైజ్ అవుతాయని ఆశాభావంతో ఈరోజు మేము ఉన్నామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అభివృద్ధి ప్రదాత అయిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నుడా అఫీషియల్స్ అలాగే గౌరవ శాసనసభ్యులు మేమందరం కలిసి మంత్రి గారు ఈ నుడా నుంచి రివ్యూ జరగడం జరిగింది. దానిలో భాగంగా అనేక లాస్ట్ గవర్నమెంట్లో ఏవైతే ఎంఐజీ లేఅవుట్లు అనేక అంటే అక్కడ కోటి రూపాయలు పనిచేస్తే ఐదు కోట్ల రూపాయలు కూడా డబ్బులు రాయడం జరిగింది. దాని మీద గౌరవ మంత్రి గారిని మేము మా కందుకూరులో కావలి శాసనసభ్యులు గారు సోదరుడు కావ్య కృష్ణారెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో కొన్ని పొరపాట్లు జరిగింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీగా అడిగాం. గౌరవ మంత్రి గారు కూడా మా మాటలను ఈ పరిగణలోకి తీసుకొని ఇమీడియట్గా సెక్రటరీ గారితో మాట్లాడి దాని మీద కంపల్సరీగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా కోరడం జరిగింది. మంత్రి గారికి మేము ఈ ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో విపరీతంగా విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారో దానికి కంపల్సరీగా వాళ్ళకి ఏవైతే తప్పులు చేశారో వాళ్ళు కంపల్సరీ శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి గౌరవ మంత్రి గారిని కోరడం, దాన్ని మన్నించి ఈ రోజు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినందుకు మంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం పారదర్శకంగా ఏదైతే అక్కడ లక్ష రూపాయలు పనిచేస్తే పది లక్షలు డ్రా చేసేసి ఈరోజు సిక్స్టీన్ సి చేసి వాళ్ళని క్యాన్సిల్ చేస్తే వాళ్ళ తప్పుకి కనీసం దానికి ఎంతో కొంత పనిష్మెంట్ జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా వాళ్ళని పని చేయాలని కూడా మేము మంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఇటువంటి వాళ్ళని మరలా ఫ్యూచర్లో ఇటువంటి కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారి ఆధ్వర్యంలో నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ మీటింగ్ జరగడం జరిగింది. ఆ మీటింగ్కి మాజీ మంత్రి వర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అదే రకంగా శాసనసభ్యులు నాగేశ్వరరావు గారు, ఇంటూ నాగేశ్వరరావు గారు, కావ్య కృష్ణారెడ్డి గారు, మన గిరి గారు, జిల్లా కలెక్టర్ అండ్ జాయింట్ కలెక్టర్ రావడం జరిగింది. అందరు అధికారులు. ఒక మంచి మీటింగ్. ఇది చాలా రోజుల నుంచి నేను సార్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ ఒక బలంగా ఉంటే జిల్లాను అభివృద్ధి చేయొచ్చు. అర్బన్ డెవలప్మెంట్ బలంగా ఉండాలంటే ధనం కావాలి. దానికి ఎలా? గతంలో ఉన్నటువంటి కావలిలో ఎంఏజీ లేఅవుట్లో ఉన్న కాంట్రాక్టర్ ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో అనేక అవతకలు పాల్పడ్డారు. నేను అనేక సార్లు మా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను. నేను అదే రకంగా విజయవాడలో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని పబ్లిక్ హెల్త్ వాళ్ళు కూడా నేను మాట్లాడడం జరిగింది. ఇరవై ఏడు కోట్లకు పనిచేస్తే ఇరవై ఆరు కోట్లు డబ్బులు ఇచ్చున్నాం, ఇంకా వాళ్ళు పని చేయట్లేదు. లేకుంటే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి ముందు వాళ్ళని రద్దు చేసి మళ్ళీ అతి త్వరగా మళ్ళీ పిలిస్తే దాంట్లో డబ్బులు వస్తాయి. నెల్లూరుని ఒక అభివృద్ధి పదంలో నడపచ్చు. అదే రకంగా ఈరోజు నారాయణ గారు చెప్పారు, అందరికీ విజయవాడ అధికారులతో కూడా మాట్లాడారు. అర్బన్ డెవలప్మెంట్ అండ్ కలెక్టర్ గారు వాళ్ళు పొల్యూషన్ సారీ వాళ్ళని వారిని ఇప్పుడు పొలాలు ఎలా చేసుకోవాలి అనే దాని మీద కూడా ఒక క్లారిటీ తీసుకున్నాం. ఇప్పుడు బండేపల్లిలో దాన్ని చంద్రమోహన్ రెడ్డి గారు అగ్రి అయ్యారు. దాదాపు ముప్పై ఎకరాలు అక్కడ ఇస్తున్నారు. ఇంకో దగ్గర కూడా ఇంకొక ఇరవై ఎకరాలు ఉంది, అది ట్రై చేస్తున్నారు. వింజమూరులో తొంభై నాలుగు ఎకరాలు రేపు మా వీసీ గారు జాయింట్ కలెక్టర్ గారు వెళ్ళి అది ఫైనల్ చేస్తారు. ఎనీహావ్ ఈరోజు నారాయణ గారు దీని మీద ఒక క్లారిటీ తెచ్చారు. ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేది చాలా అదృష్టం. చాలామంది భయపడుతున్నారు మా గిళ్ళకి పర్మిషన్ రాదని. అదొక అదృష్టవరంగా ఈరోజు నారాయణ గారు చంద్రబాబు గారితో మాట్లాడి ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ ఉన్నటువంటిది ఏడు పర్సెంట్ తగ్గించారు. అది కూడా అక్టోబర్ ఇరవై నాలుగు ఆఖరి తేదీ. కానీ చాలామంది అప్లై చేసుకోవట్లేదు. ఇది మంచి వరం. దీన్ని ఎవరైతే నెగ్లెన్స్ చేస్తారో జీవితంలో వాళ్ళు ఇంక ఇల్లు కట్టుకోలేరు, వాళ్ళకి రోడ్లు రావు, ఏమీ రావు. మంచి అవకాశం, దీన్ని చేసుకోండి. ఎవరైతే దీన్ని ఉపయోగించుకోరో, ఎవరైతే నెగ్లెన్సీ చేస్తారో వాళ్ళ మీద నుడా తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటుందని వాళ్ళని హెచ్చరిస్తున్నాం. అదే రకంగా రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. మధ్య రకం ఇప్పుడు ఇప్పుడు కావ్యకృష్ణ గారు చెప్పినట్టు వాళ్ళు రెగ్యులర్ చేసుకుంటే వాళ్ళకి మంచి మంచి ధరలు వస్తాయి, గవర్నమెంట్కి బాగుంటుంది. పద్నాలుగు పర్సెంట్ ఏడు పర్సెంట్ చేస్తే చేసింది దయచేసి అర్థం చేసుకోండి. మీకోసం, పేదవారి కోసం, మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ కోసం మొత్తం తగ్గించారు. అది త్వరలో చేసుకొని మీ మీ ఫ్లాట్లకి మీ చేతుల్లో మీ భవిష్యత్తు ఉంది, దాన్ని నిర్ణయించుకోమని చెప్పి కోరుతూ ఈరోజు ఇంత మంచి మీటింగ్ పెట్టినటువంటి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.